బయోడేటాలో నంబర్ పెట్టకపోవడం ఏంట్రా?
నువ్వో వేస్ట్.com గాడివి. కప్పులు కప్పులు కాఫీలు తాగడం తెలుసు కానీ ఫోన్ నంబర్ తీసుకోవడం తెలియదారా?
హాయ్ సీనుగాడి పాస్ట్ తెలుసుకుని మాట్లాడరా.
అవును కదా.
అసలే సెకండ్ ఇన్నింగ్స్, అందులో ఈ మ్యాచ్ ఓకే అవ్వాలని ఇంటి దగ్గర నుంచి నాన్న ఫోర్స్, అందుకే కేర్ఫుల్గా హ్యాండిల్ చేస్తున్నా. కానీ రే .com దానమ్మా అరాచకంగా ఉంటుందిరా.
చా,
ఫస్ట్ దాని మీద 100 times బెటరా.
నిజంగానా?
రేయ్ అదేంట్రా అత్త అవుతున్నావు?
నీదేరా దగ్గుమంతు, ఏదైనా కిక్కే కదరా. ఏంట్రా అది?
ఆఫ్టర్ షేవ్ లోషన్ రా, ఆల్కహాల్ ఉందని మింగేస్తావేమోనని.
భలే ఐడియా ఇచ్చావరా, ఎమర్జెన్సీలో పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది.
నీ
ఎరా అబ్బా, ఈ బియ్యం తాగుతుంది ప్రాబ్లం. వస్తాను రా అమ్మా.
Hello,
Hey, hi, it's me Nimisha.
hey hi minute,
What a surprise call.
నా నంబర్ ఎలా?
మీదేమన్నా అంబానీ నెంబరా? వాళ్ళ రిలయన్స్ నెంబరే కదా.
ఓహో, thanks for the call. Anyways ఏం చేస్తున్నారు?
సరదాకి ఎవరిదో పర్సనల్ బ్లాగ్ చదువుతున్నా. అండ్ మీరేం చేస్తున్నారు?
మార్నింగ్ కాఫీ డేని రివైండ్ చేసుకుంటున్నా.
Can I ask you something?
Yeah, anything.
మీలాంటి హ్యాండ్సమ్ని ఆ ఫస్ట్ అమ్మాయి ఎందుకు మిస్ చేసుకుంది?
గ్రహచారం గంటా మారేతో ఖుదా భీ కుచ్ నై కర్ సక్తా. హే, మీ స్మైల్ బాగుంది,
Oh God. ఎల్కేజీలోనే విన్నా,
మీ వాయిస్ కూడా బాగుంది.
పీజీ వరకు వింటూనే ఉన్నా.
మీరు స్కార్పియోనా?
ఓ యా, మీకెలా తెలుసు?
లైఫ్లో వాళ్ళే ఎక్కువ అబద్ధాలు వినేది.
ఆహా, ఇది వినలేదు. బాగా దగ్గర అవుతున్నారు, చూడాలనిపిస్తోంది.
రానా?
ఇప్పుడా?
పర్లేదు, నా ఫ్రెండ్ బైక్ ఉంది.
వద్దులేండి. యాక్చువల్లీ మార్నింగ్ నేను జాగర్స్ పార్క్లో జాగ్ చేస్తా.
అయితే నేను అక్కడ వచ్చి కలుస్తా. See you in the morning, bye.
Okay.
Avantika, I'm done.
What happened?
No బాల్కి రన్అట్ అవడం అంటే ఇదే మరి. నేనేదో రొమాంటిక్గా మాట్లాడదామని వస్తే ఈ రన్నింగ్ కాంపిటీషన్స్ ఏంటండి?
Hey, I'm sorry. Come, we'll sit.
Okay, ఏమనుకోద్దు అవంతిక, మీ ఫస్ట్ మ్యారేజ్ ఎందుకు బ్రేక్ అయిందో నాకు ఇప్పుడు అర్థమైంది. మీరు వాడిని పొద్దున్నే లేచి పరిగెత్తమని ఉంటారు, వాడు ఏకంగా మీ లైఫ్లో నుంచే పరిగెత్తాడు.
హ్యూమర్ ఉంది మీలో.
మీ గ్లామర్కి మ్యాచ్ అవ్వాలి కదా మరి.
Want some?
Thanks.
ఎందుకు?
మీ చేత్తో వాటర్ ఇచ్చిన వైన్ ఫీల్ ఉంది.
ఆల్రెడీ పడిపోయాను కదా, ఇంకా ఫ్లర్టింగ్ ఎందుకు?
అలవాటు, రెగ్యులర్గా జాగ్ చేస్తా.
అయితే రేపటి నుంచి నేను ట్రై చేస్తా.
Thanks.
అవును అవంతిక, don't think otherwise, me number 1 నాకన్నా బాగుంటాడా?
వాడి బొంద బాగుంటాడు. ఏదో వాడి మాటలకు టెంప్టే చేసుకున్నాను.
I don't believe it. మాటలకు ఎవరైనా మ్యారేజ్ దాకా వెళ్తారా? బానే ఉండుంటుంది.
అంత లేదు అక్కడ. ఫ్యాక్ట్ చెప్పాలంటే అది మీ కాలి గోటికి కూడా సరిపోదు.
No, this is too much. This is really too much.
అలా అంటే ఇంకా నేనేం చెప్పను.
పోనీ 100కి ఎన్ని మార్క్స్ ఇవ్వచ్చు చెప్పండి?
జస్ట్ 35.
35 ఏనా?
నో వే, జస్ట్ 33నే. గ్రేస్ మార్క్లు వేస్తేనే పాస్ వాడు.
మీరు కొంచెం నెగటివ్గా చెప్తున్నారు.
మీరు కొంచెం పాజిటివ్గా ఆలోచిస్తున్నారు.
పోనీ కలర్?
మీ క్యూరియాసిటీ నాకు నచ్చింది. కలర్ గురించి, వాడి క్యారెక్టర్ గురించి అన్నీ మీకు చెప్పాలి.
No, it's not necessary.
It is necessary. లైఫ్లో ఒకసారి తప్పు చేశాను, ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ చేసుకుంటున్నా. ఈసారి మళ్ళీ మిస్టేక్ జరిగితే ఇక మూడో పెళ్ళి ఉండదు. డైరెక్ట్గా.
నిజానికి ఇప్పుడు మనం అట్రాక్షన్లో ఉన్నాం. ఈ అట్రాక్షన్లోంచి అండర్స్టాండింగ్లోకి రావాలంటే
నా ఎక్స్ గురించి, వాడితో జరిగిన XYZ గురించి అన్నీ మీకు డీటెయిల్గా తెలియాలి.
దాని పేరు అవంతిక అని, అదో టైప్ జంతిక.
వాడి పేరు సీను అని, వాడు టైప్ పేను.
దాన్ని గుంటూరు బాపట్లలో బీటెక్ కంప్యూటర్స్ కంప్లీట్ చేసింది.
వాడిది వరంగల్, కిడ్స్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు.
ఉద్యోగాల వేటలో ఉన్న మేమిద్దరం ఫస్ట్ టైం యుఎస్ఏలో కలిసాం.
USA అంటే అమెరికాలోనా?
యుఎస్ఏ అంటే United States of Ameerpet.
Maitrivanam మా first meeting point.
There's players in the frame up in the game, thinking things have changed, but it's still the same. Thinking things have changed, but it's still the same. Up, up. Still about gats and rocks, hoes, pimps, beefs, and smoking Glocks. There's always time to fall on your face, what? Up, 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 up. There's players in the frame up in the game, thinking things have changed, but it's still the same. Thinking things have changed, but it's still the same. Up, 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 up.
భయా కొంచెం అర్జెంట్. Thanks అన్నా. ఎంత?
రూపాయి. జిరాక్స్గా మిషన్గా?
కొంచెం చూడన్నా.
నేను చూస్తుంటే నువ్వు పోయి చిల్లర తీసురా.
బ్రదర్, నీ దగ్గర చేంజ్ ఉందా? మీ దగ్గర Do you have change?
లేదు.
No, లేదండి.
No. మీ దగ్గర చేంజ్ ఉందండి?
సారీ.
మీ దగ్గర?
సారీ, లేదండి.
మీ దగ్గర చేంజ్ ఉందా అండి?
అర్జెంటా?
యా.
1000కి చేంజ్ లేదు, నా దగ్గర 1 రూపీ ఉంది.
Thanks, but మళ్ళీ మీ రూపాయి.
It's okay.
Thanks, thanks a lot.
It's okay.
ఇదిగో అన్న నీ రూపాయి.
దీన్ని బట్టి ఏమర్థమైంది? చిల్లర లేకపోతే చిల్లర బతుకు.
అబ్బో, దీనా అమ్మా అరాచకంగా ఉందిరా బాయ్.
నాది సేమ్ ఫీలింగ్ బాస్.
ఈడెవడ్రా బాబు.
Hi Salma సాప్.
Hi Mansi Oracle.
Hi Shweta Java.
Hello
Buddhi spoken English Rajesh.
Avantika.
Nice name.
Thanks.
Hey, ఇంతకు ముందు బెడ్ లో మీ బాపట్ల అమ్మాయే ఉండేది.
ఓ అవునా?
అవును, అమీర్పేటలో ఇన్ని హాస్టల్స్ ఉండగా ఈ చెత్త హాస్టల్లోనే ఎందుకు జాయిన్ అయ్యావు?
ఏ బాగోదా?
ఫుడ్ బాగోదు, వాటర్ బాగోదు.
రాత్రి 10 అయితే గేట్లేస్తారు, పొద్దున్నే వస్తే క్వశ్చన్లేస్తారు.
సెకండ్ షోస్ నై రహతా, చక్కర్స్ భీ నై రహతా. అవి నాకు అలవాటు లేవులేండి.
అవి అమీర్పేట్ హాస్టల్కి వచ్చినప్పుడు ఉండవమ్మా, వచ్చాకే అలవాటు అవుతుంటాయి.
రూమ్ లో హిమేష్ ఫ్యాన్స్ ఎక్కువ అనుకుంటా.
హే, మీరు కూడానా? హిమేష్ రేష్మియా ఎంతో ఏం పాడతాడు కదా.
ఎంతోనా?
అదే ముక్కుతో.
ఓహో.
ఆ చిక్ బనాయా, ఆ చిక్ బనాయా అంటే సబ్కో పాగల్ బనాయా. Boy friends?
Standard statistics maintain చేస్తున్నా, బాయ్ ఫ్రెండ్సే లేరా?
హే ప్రామిస్.
అరే ఓ బుడ్డి, ये लड़कियां झूठ काहे को बोलती है रे?
నన్ను కెలక్క.
ఏ మీ బాపట్లలో బాబులు బాగోరా?
బానే ఉంటారు.
మరి
అదే కాలేజీలో మా పెదనాన్న పనిచేస్తారు.
How sad, how sad, how sad.
Yes sir, I'm from KIIT sir. Yes sir. No sir, I'm fresher sir. Yes sir, thank you, thank you sir.
Congrats రా కాకా, రచ్చ. ఏమైందిరా, తొప్పిందా?
ఇదిరా ఫస్ట్ అడగాల్సింది.
అయినా కంపెనీ హెచ్ఆర్ గారికి గిఫ్ట్ హ్యాంపర్ కూడా ఇచ్చినావారా?
కిస్మత్ బాగాలేకపోతే గిఫ్ట్లు కూడా లిఫ్ట్ చేయలేవురా.
నో వరీస్ రా, ఈ సిటీలో నీకంటే ఇంటెలిజెంట్లు, నీకంటే సీనియర్లు, నీకంటే ఎక్స్పీరియన్స్ పీపుల్ చాలా మంది ఉన్నారా. ఎందుకు టెన్షన్ పడుతున్నావు నువ్వు? ఓ బ్యాడ్ కంపారిజన్ కదా. అయినా నీకేంట్రా, నువ్వు కత్తి కాక రిసెషన్ రా. ఒక జాబ్ పోతే ఇంకో జాబ్ బొచ్చ కంపెనీలు ఉన్నాయి. ఇలా చిరాగ్గా ఉన్నప్పుడే మంచి ఫీమేల్ .com ని గుర్తెచ్చుకోవాలరా, మైండ్ ప్లెజెంట్ అయిపోద్ది.
దానమ్మ.
ప్లెజెంట్ అవ్వమంటే వైలెంట్ అవుతావేంట్రా?
నా జాబ్ ఎందుకు దొబ్బిందో ఇప్పుడు అర్థమైందిరా. మార్నింగ్ ఒకటి రెజ్యూమేకి 1 రూపీ ఇచ్చిందని చెప్పాను కదా, దాని దరిద్ర హ్యాండ్ వల్ల దొబ్బిందిరా.
ఇది మరీ టూ మచ్ రా. హ్యాండ్లో ఫేస్లో ఏముంటుందిరా?
అలాగనుకునే ఓనర్ గాడు పొద్దున్నే లేచి నీ మొహం చూశాడు. పోలా పోలా పోలా.
వాడు హార్ట్ అటాక్ తో పోయాడు రా.
అదేరా నేను చెప్పేది, మీలాంటి వాళ్ళ వల్ల ఏదో అటాక్ ఉంటది.
దీని తల్లి లైఫ్.
రేయ్ ఎక్కడికి బే?
ఓనర్ గారు గుర్తుకొస్తున్నాడు, వెళ్ళి ఓ కేసు బెయిల్ తీసుకొస్తా.